చూడండి, ఇక్కడ మనకి తుఫాను దగ్గరలో ఉంది. ఇక్కడ బ్లూ డాట్ ఉంది కదండి, నేను ఇక్కడ ఉన్న ఏరియాలో అన్నమాట. చూడండి, ఇక తుఫాను రెడ్ సింబల్ ఉంది కదా, ఈ రెడ్ సింబల్ ఉన్నంత కూడా వర్షం గాలి అన్నీ కలిపి ఉంటాయన్నమాట. దాంట్లో తుఫాను దగ్గరలో ఉన్నట్లు లెక్క తాగుతుంది అన్నమాట. ఈ సముద్రం ఆరులో ఉందండి. ఈ చూడండి దగ్గరకు వచ్చేసింది. చూడండి, ఇప్పుడు నేను జూమ్ చేస్తున్నాను చూడండి. చూడండి, ఈ రెడ్గా ఉన్నదంతా కూడా తుఫాను అన్నమాట. చూడండి, ఇంకెంత లేదు, దగ్గరలో ఉందా అంటే మనకి మధ్యలో సాయంత్రంలో మారిపోద్దండి సెట్టింగ్ మొత్తం. వర్షం ఫుల్గా ఉంటుందండి. చూడండి, ఇక్కడ నేను బ్లూ డాట్ ఉన్నా కూడా జూమ్ చేస్తున్నాను. నేను ఉన్న ఏరియా అండి ఇది. ఇంకొక నేను ఉన్నది ఇక్కడ బ్లూ డాట్ ఉంది, ఇక్కడ గోదావరి అన్నమాట. అంటే మేము గోదావరి పక్కన ఉన్నాం. ఈ గోదావరి పక్కన చూడండి, తర్వాత ఈ పక్క చుట్టుపక్కల ఊరి పేర్లు అన్నమాట. ఇవన్నీ కూడా ఆత్రేయపురం, రావులపాలెం, ఈతకోట, కొత్తపేట ఇవన్నీ ఉంటాయన్నమాట. ఓకే, మేము గోదావరి పక్కన అయితే ఉన్నాం. మేము చూడండి, తుఫాను చాలా దగ్గరలో ఉన్నామండి మేము. చూసారు కదా. ఓకే, చాలా దగ్గరలో ఉన్నాం. చూడండి, జూమ్ చేస్తున్నాను చూడండి, చూడండి మీకు చూడండి మనం ఎలా ఉందో అది. మరి ఈ విధంగా అయితే ఉంది మరి ఫ్రెండ్స్. చూసారు కదా, మరి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తాను చూడండి. ఇంకెంతో లేదండి, ఇంకా మనకి దగ్గరికి వచ్చేసాం. మరి సాయంత్రానికి ఎలా ఉంటుందో మళ్ళీ పెడతాను మీకు, మళ్ళీ 4 గంటలకు ఒకసారి పెడతాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకెంతో లేదు మరి. ఇంకా సాయంత్రం మనకి నైట్కి అయితే ఫుల్గా ఉంటుందండి, బీభత్సంగా ఉంటుంది వర్షం అయితే. మనకి 9, 8 స్టార్ట్ అయిపోతుంది ఫుల్గా వర్షం. ఓకే ఫ్రెండ్స్, మరి అందరూ జాగ్రత్తగా ఉండండి. ఓకే, ఉంటాను మరి.